అన్యాయం ఎవరిది? కృష్ణా జిల్లాలో తెలంగాణకు అన్యాయం చేసింది కేసీఆర్. కృష్ణా జిల్లాలో ఉమ్మడి ఏపీకి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉంటే తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు, ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలని ఒప్పుకున్నారు. అరవై ఆరు ముప్పై నాలుగు శాతం నిష్పత్తి నిష్పత్తిలో జలాల వినియోగానికి సంతకాలు చేసి తెలంగాణకు శాశ్వతంగా మరణ శాసనం రాశారు. అసెంబ్లీలో cm revanth reddy అన్నారు. ఇది ఏమని? ఇది మొత్తము ఈ సాగర్కు సంబంధించి, ఈ కృష్ణా జలాలకు సంబంధించి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉంటే దీంట్లో ఏపీ ఐదు వందల పన్నెండు టీఎంసీలు వాడుకోవాలి, మనము రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మనం వాడుకోవాలి. కానీ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలను కూడా మనం వాడుకోలేకపోతున్నాం. మొన్న చంద్రబాబు నాయుడు గారు జనకచెర్ల దగ్గర రిజర్వాయర్ ఎందుకు కడతానన్నాడు? సముద్రంలోకి మీరు వాడుకుంటలేరు, వృధాగా పోతున్నాయి కాబట్టి అక్కడ ఓ రిజర్వేయరు పడేస్తే ఆ రిజర్వాయర్ నుండి మాకు నీళ్ళు వస్తాయని ఆయన ఆలోచనలో ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయన తన ఆంధ్రప్రదేశ్ ప్రజలను కాపాడుకోవాలి కాబట్టి ఉన్నాడు. అయితే ఇక్కడ మనకు నిష్పత్తి ఎట్లొచ్చింది? అరవై ఆరు పాయింట్ ముప్పై నాలుగు శాతం జలాల వినియోగానికి సంతకం. ఎందుకంటే అక్కడ దగ్గర దగ్గర అక్కడ ఐదు కోట్ల మంది ఉన్నారు, ఐదు కోట్ల మంది అటున్నారు, ఐదు ఆరు కోట్ల మంది అటున్నారు, మనము మూడున్నర కోట్ల మనం మంది ఉన్నాం. జనాభాను బట్టి ఈ నిష్పత్తి ఉంటుంది. కాబట్టి ఇగో ఇట్లా ఏషిన్లు అని ఇదాట మరణ శాసనం అని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిండు, విచిత్రంగా మాట్లాడిండు. మరి మనకే యాభై శాతం తెచ్చుకొని ఉంటిమా? మీరు కూడా చంద్రబాబు నాయుడు లెక్క కనండ్రా పిల్లలు అంట ఏంది? జనాభాను బట్టే ఉంటుంది ఎవరైనా. ఈ నిష్పత్తి ఇట్లా పంచిందంటే అవును గట్టే పంచుతారు. వాళ్ళకి జనాభా ఎక్కువ ఉన్నది కాబట్టి ఎక్కువ నీళ్ళు తీసుకుపోతారు, మనకు కొంచెం వాళ్ళకి తక్కువ ఉన్నది కాబట్టి మనకు తక్కువనే ఇస్తారు. తెలిసి తెలియక ఎందుకు మాట్లాడి రెచ్చగొట్టాలని చూస్తారు?